హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బెస్ట్ అండ్ మిక్స్డ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ చూసిన మోడల్స్ వచ్చేసి నానులో కంప్లీట్గా గోల్డ్ రిప్లికా అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో మనకి 3 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అండ్ మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చాయన్నమాట. అండ్ మనకి ఇక్కడ నాను టైప్ కూడా మామూలుగా గోల్డ్ లాగా ఉంటుందండి. ఈ లుక్ అనేది చాలా బాగుంటుంది, గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి ఇక్కడ చిన్న కనెక్టర్ లాగా ఇచ్చేసి అండ్ బ్యాక్ చైన్ ఫుల్లీ మనకి పంచలోహం మీద మైక్రో పాలిష్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ వైట్ స్టోన్స్తో వస్తుంది, ఓకేనా? ఫుల్ వైట్ స్టోన్స్తో వస్తుంది. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అమెరికన్ డైమండ్స్లోనే మనకి అన్కట్ స్టోన్స్ అనమాట. పంచలోహంలో యూస్ చేసే స్టోన్స్ గోల్డ్లో యూస్ చేస్తారండి. మ్యాక్సిమం మీకు రియల్ క్వాలిటీ ఉంటుంది, ఓకేనా? ఒరిజినల్ క్వాలిటీ అనమాట. అలాగే ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఇలా వస్తుందండి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. సో ఇందులో మనకి 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫుల్ వైట్ ఒకటి, అలాగే ఇందులోనే మల్టీ ఒకటి, మల్టీ కలర్ స్టోన్స్ అంటే ఇక్కడ మనకి ఇట్లా రూబీ ఒకటి, ఎమరాల్డ్ ఒకటి వస్తుంది. ఇదంతా కూడా మనకి స్టోన్ హ్యాంగింగ్స్. ఇక్కడ కూడా రూబీ స్టోన్స్ వచ్చేస్తాయి, కెంపు పచ్చ. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంటుందండి లుక్ అయితే. అండ్ ఇక్కడ నాను కూడా మొత్తం ప్యాటర్న్ చూసుకోవచ్చు మీరు, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. ఆ టోన్ అనేది రెడ్డిష్గా కాకుండా మీకు రియల్ గోల్డ్ అపీరెన్స్ అయితే ఉంటుంది, ఓకేనా? అలాగే ఇందులోనే మనకి రూబీ అండ్ వైట్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది రూబీ అండ్ వైట్ కాంబినేషన్. అలాగే full white combination ruby and green కాంబినేషన్లో వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మీకు నచ్చినవి. ఈచ్ వన్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ కలర్ మీకు 3 కలర్స్ చూపిస్తున్నాను. 3 కలర్స్లో మీకు ఈచ్ ఏది తీసుకున్నా కానీ 850 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 850 rupees free shipping each one. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద రన్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసేసుకొని అండ్ కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. పంచలోహాలు కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉంటాయి, మళ్ళీ రీస్టాక్ అవ్వాలి అంటే చాలా టైం పడుతుంది. సో కొంచెం త్వరగా అయితే గ్రాప్ చేసేసుకోండి, ఓకేనా? 850 రూపీస్ ఈచ్ వన్. అండ్ మనకి ఆఫ్లైన్ కూడా ఉంది, Guntur RTC colony. So మీరు రావాలి అనుకుంటే డైరెక్ట్గా వచ్చి చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసి మీకు 3000 అబోవ్ చేయాలండి. బల్క్గా తీసుకునే వాళ్ళకైతే, హోల్సేల్గా తీసుకునే వాళ్ళైతే మినిమం 20,000 బిల్ చేయాలి. మినిమం 10 నుంచి 10,000 అబోవ్ చేయాలి. అండ్ 20,000 వరకు బిల్ చేసినట్లయితే మీకు 30% ఆఫర్ వస్తుందండి, ఓకేనా? 10,000 అయితే 15% వస్తుంది. 20,000 నుంచి ఇంకెంత బిల్ చేసినా కానీ 30% వస్తుంది, ఓకేనా? పంచలోహాలకైనా అంతే, అలాగే 1 గ్రామ్కైనా అంతేనండి. సో మీరు ఎలా ఏది తీసుకున్నా కానీ హోల్సేల్లో కావాలి అనుకుంటే హోల్సేల్ కూడా ఉంటుంది మన దగ్గర. 10,000 అబోవ్ అయితే 15%, 20,000 అబోవ్ అయితే 30% డిస్కౌంట్ వస్తుంది. సో హోల్సేల్లో కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు ఇంటికి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
Guntur RTC colony. మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే కనుక నేను location కానీ అడ్రస్ కానీ మీకు షేర్ చేస్తాను. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమేనండి. ఓకేనా? మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది హౌస్ అండి, షాప్ కాదు, రోడ్డు మీద షాప్ కాదు, హౌస్ కాబట్టి కొంచెం టైమింగ్స్ అనేవి మనం పాటించాలి. ఇంకొకటి ఏంటంటే మనకి డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఆర్డర్ ప్లేస్ చేసిన దగ్గర నుంచి 7 వర్కింగ్ డేస్లో ప్రొడక్ట్ అనేది డెలివరీ అవుతుంది. ఏది కొంచెం హెవీ పార్సల్స్ ఉంటే, లేదు అంటే 4 to 5 డేస్లో అందిపోతాయి పార్సల్స్ అనేవి. ఓకేనా? మీరు హ్యాపీగా ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి చక్కగా ఇంట్లో కూర్చునే హ్యాపీగా మంచి మంచి collections and that too specially పంచలోహం collections ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడా దొరకవండి. ఈవెన్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర కూడా దొరకవు ఇన్ని కలెక్షన్స్ మీకు పంచలోహంలో. కంపల్సరీ పంచలోహంలో మీకు బెస్ట్ మోడల్స్ అనేవి మన ఛానల్లో ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో గ్రాప్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి కంప్లీట్గా డైమండ్ లుక్లో ఉంటుందండి. నెక్ సెట్ ఎంత బాగుంటుందో. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ ఇది ఒక్కటేనండి, రూబీ అండ్ వైట్ అంతే. ఇంకొక కలర్ ఏమైనా ఉందేమో చూస్తాను. ఓకే, ఫుల్ రూబీ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి ruby and white, full ruby కూడా ఉంది. ఫుల్ రూబీ కావాలి అనుకుంటే ఫుల్ రూబీ కూడా బుక్ చేసేసుకోవచ్చు మీరు. ఫుల్ రూబీ సెట్స్ చాలామంది అడుగుతున్నారు, బట్ అన్నీ లిమిటెడ్ అనండి, వెరీ లిమిటెడ్ వచ్చాయి ఈసారి. ఎందుకంటే పంచలోహంలో మోడల్స్ చాలా తక్కువ. అందులో నేను రిపీట్ అవ్వకుండా మీకు బోర్ కొట్టకుండా కొత్త కొత్త మోడల్స్ వెతుకుతూనే ఉన్నాను. బట్ ఏంటంటే ఇవి చాలా లిమిటెడ్ వచ్చాయి. ఓకే, చాలా బాగుంటాయి కూడా. అండ్ that limited ఉన్నాయి, మళ్ళీ వస్తాయో రావో తెలీదు. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. ఇమీడియట్ డిస్పాచెస్. ఇవన్నీ లిమిటెడ్ స్టాకే కాబట్టి మళ్ళీ రీస్టాక్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ కాబట్టి ఉన్నంత వరకు ఆర్డర్స్ తీసుకొని ఇమీడియట్గా డిస్పాచ్ చేసేస్తాను. ఓకేనా? మీకు ఏం ప్రాబ్లం లేదు. ఓకే, సో ఇది వచ్చేసి మనకి రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ అమెరికన్ డైమండ్స్ ఫుల్ షైనింగ్ ఉంటాయండి. స్టోన్స్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకి ప్రతి స్టోన్కి కూడా ఇట్లా డాటెడ్ డిజైన్ అనేది ఇప్పుడు గోల్డ్లో కూడా మంచి ట్రెండ్ అవుతుంది. ఓకేనా? స్టోన్ చుట్టూతా కూడా ఇట్లా ప్లెయిన్గా కాకుండా డాటెడ్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ కింద కూడా ఇలా మనకి గోల్డ్ బిల్డ్స్ హ్యాంగింగ్ ఇచ్చారు. ఇలా మల్టీ అంటే ఇక్కడ మాత్రమే మల్టీ కలర్ వచ్చిందండి, రిమైనింగ్ అంతా కూడా మనకి రూబీ వైట్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇలా మనకి ఒక చిన్న లోటస్ టైప్లో ఒక్క సైడే ఇచ్చారనమాట. అంటే ఇటు సైడ్ ఇవ్వకుండా ఇటు సైడే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి డ్రాప్ షేప్ ఒకటి, సర్కిల్ షేప్ ఒకటి స్టోన్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఉంటుంది ఫినిషింగ్. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయండి, మరి హెవీ వెయిట్ ఏమి ఉండవు. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న 8143268921 is the WhatsApp enquiry number. So ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? Screw back ear rings కూడా చూడండి ఎంత బాగున్నాయో, గోల్డ్ డైమండ్ ఇయర్ రింగ్స్ లాగా ఉంటాయన్నమాట. ఓకే, ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. మంచి సూపర్ డిజైన్స్ అండి. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి.
1150 rupees free shipping. And same మనకి ఇందులోనే ఫుల్ రూబీ కూడా అవైలబుల్ ఉంది. రూబీ కావాలి అనుకున్న వాళ్ళు రూబీ బుక్ చేసేసుకోవచ్చు. రూబీ వైట్ కావాలి అనుకుంటే రూబీ వైట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఫుల్ రూబీ అండి. ఫుల్ రూబీ స్టోన్స్తో వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఇంత సింపుల్గా గోల్డ్ లాగా ఉంటుందన్నమాట వేసుకుంటే. అలాగే దీనికి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ కాబట్టి ఎగ్జాక్ట్లీ గోల్డ్ అనే అనుకుంటారు. మనం గోల్డ్లో ఇంత స్టోన్స్ అయితే ప్రిఫర్ చేయలేం కాబట్టి చక్కగా ఇటువంటివి పెట్టుకోవచ్చు. మనకి ఆ క్రేవింగ్ అనేది, అంటే స్టోన్స్లో పెట్టుకోవాలి అన్న క్రేవింగ్ అనేది తీరిపోతుంది. ఓకేనా? అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ చాలా బాగుంటాయి. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ లుక్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ గోల్డ్ లుక్లో ఉంటుందండి. Just for 1150 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. పర్ఫెక్ట్గా మనకి బ్యాక్ చైన్ కూడా వస్తుంది ఫుల్గా. ఓకే, నెక్కు సరిపోతుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. అండ్ బ్యాక్ స్క్రూస్ని చూసుకొని పిల్లలకి పెట్టుకోవాలి. బట్ పెద్దవాళ్ళైతే ఎక్సలెంట్గా ఇంకా నో డౌట్ అనమాట, హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. ఓకే, 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 1150 free shipping. చాలా చాలా బాగున్నాయండి neck sets and simple models అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది నేను లాస్ట్ టైం తెప్పించానండి, ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, చాలా చాలా బాగుంది. ఓకేనా? గుండ్ల హారం అనమాట, పంచలోహంలో గుండ్ల హారము. అండ్ రివ్యూస్ కూడా ఉన్నాయి, నేను కమ్యూనిటీ పేజ్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. 1250 గుండ్ల హారం అండి, ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. మనకి ఈ డిజైన్ అనేది ఎవర్ గ్రీన్ డిజైన్ అనమాట. అండ్ మనమే దీన్ని ఇంట్రడ్యూస్ చేసాము ఈ టైప్ ఆఫ్ మోడల్ అనేది. ఇవి రీస్టాక్ చేయించానండి, మళ్ళీ 10 పీసెస్ వచ్చాయి. చెప్పాను కదా మనకి పంచలోహంలో ఏ డిజైన్ కొత్త డిజైన్ వచ్చినా తక్కువే వస్తాయండి. మళ్ళీ నేను దాన్ని రీక్రియేట్ చేయించుకోవాలంటే మళ్ళీ చేయించుకోవాలి, ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి. ఫస్ట్ 5 పీసెస్ మాత్రమే తెప్పించాను, ఫటాఫట్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు 10 పీసెస్ రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. గుండ్ల హారం అనమాట. ఇక్కడ మనకి ఒక రూబీ ఫ్లవర్తో, ఇక్కడ రూబీ అండ్ గ్రీన్ స్టోన్ ఫ్లవర్స్తో కనెక్టర్ వచ్చేస్తుంది. ఓకేనా? పర్ఫెక్ట్గా వేసుకుంటే సరిపోతుందండి, మీకు ఒక్కసారి అలా వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ కనెక్టర్ చూడండి, ruby and green stone. And ఇదంతా కూడా షుగర్ గోల్డ్ బీడ్స్ అనమాట, మీకు క్లియర్గా అర్థమవుతుంది. షుగర్ గోల్డ్ బీడ్స్తో వస్తుంది. అండ్ ఇక్కడ కూడా అండి ఇలా స్టార్ ఫ్లవర్స్ వచ్చేసి షుగర్ గోల్డ్ బీడ్స్. అండ్ ఇక్కడ కూడా కింద ఇలా మనకి గజ్జలు వచ్చేస్తాయి అనమాట కంప్లీట్గా. అండ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఫినిషింగ్ అంతా కూడా మనకి మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. Pure important material with micro పాలిష్తో వస్తుంది. బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. లెంత్ ఓవరాల్గా చూసుకుంటే మీకు 24 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ కూడా మనకి గోల్డ్ లాగా ఉంటాయి అనమాట. అండ్ ఇవి ఇమిటేషన్లో ఈ డిజైన్ ఉన్నా బట్ దానికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందండి, డెఫినెట్లీ చెప్తున్నాను. అంత ప్రీమియం క్వాలిటీ, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉంటుందండి. దానికి అసలు మ్యాచ్ అవ్వదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు screw back ear rings. And అలాగే ఇక్కడ మనకి మువ్వలు కూడా ఇచ్చారు కింద ఇలా హ్యాంగ్ అవుతూ. ఎక్సలెంట్ పీస్ అనమాట. 1250 రూపీస్ ప్యూర్ ఇంపార్ట్ మెటీరియల్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి విత్ ఇయర్ టాప్స్తో. నచ్చిన వాళ్ళు 8143268921కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 1250 free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవి పంచలోహంలోనే ఇవి చంద్రహారాలండి. లైట్ వెయిట్వి. ఇవి రీస్టాక్ అయ్యాయి. పంచలోహం విత్ మైక్రో పాలిష్ రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? సో 690, 790 అండి. రెండు వరుసలు వచ్చేసి 690, మూడు వరుసలు వచ్చేసి 790. ఇవి రీస్టాక్ అయ్యాయి. ఇవి కూడా నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రెండు వరుసలు చంద్రహారము లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చాలా ఓల్డ్ మోడల్ అండి. లెంత్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ వరకు వస్తుంది. నియర్లీ 28 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా ఓల్డ్ మోడల్. చాలా మంది అడుగుతున్నారు కూడా ఈ మోడల్ కావాలి అని చెప్పేసి. ఇట్లా సేమ్ ఇదే టైప్లో, ఈ టైప్లో చాలామంది ఈ చైన్ కావాలి అని చెప్పేసి. ఇవి రెండు వరుసల్లో తెప్పించాను, అలాగే మూడు వరుసల్లో తెప్పించాను. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 690 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి పించేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అచ్చం బంగారం అంటే బంగారం, బంగారం లాగా ఉంటుంది. 690 free shipping. And ఇందులోనే మనకి 790 అండి. మూడు వరుసలు వచ్చేసి 790 పడుతుంది. మూడు వరుసలు వచ్చేసి 790 పడుతుంది. సో మీకు ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసేసుకోండి. 690 ఆర్ 790. అచ్చం బంగారం లాగా ఉంటుంది. ఇదేంటంటే ఆ టోన్ అనేది మనకి రియల్ గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. Okay, 690 rupees free ship. Sorry, ఇది 790 అండి. 2 లైన్స్ ఇది 690, ఇది 790. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 790 rupees free shipping. 790 free shipping. Length ఇది కూడా అంతేనండి, మనకి దాదాపుగా 28 వరకు వస్తుంది లాంగ్ లెంత్. హుక్ పార్ట్ లేదు కాబట్టి మీరు పైనుంచి వేసుకున్నా కానీ గుండెల మీదకి కొంచెం కిందకే వస్తుంది. నీట్గా ఉంటుంది, మంచి ఫినిషింగ్తో అండ్ లైట్ వెయిట్ చంద్రహారము పంచలోహంలోనే. ఓకే, పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది కూడా అండి పంచలోహంలో. ఇది చెప్పాను కదా మీకు ఫార్మింగ్ పాలిష్ అని. ఇదేంటంటే మనకి ప్లెయిన్ గోల్డ్ లాగా ఉంటుందండి. మీరు లాస్ట్ టైం కూడా ఇటువంటి మోడల్స్ నేను చాలా తెప్పించాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ రావట్లేదు ఇప్పుడు ఈ మోడల్స్. ఇవి ఒక 3 పీసెస్ వచ్చాయి మాత్రమే. ఇప్పుడు చూపించేవి నేను 3 పీసెస్ మాత్రమే వచ్చాయి, 3 సెట్స్ మాత్రమే వచ్చాయి. సో ఆఫర్స్ లేవు కదా, ఇంకేమైనా పెడతారేమో వెయిట్ చేద్దాము అనని అనుకోకండి. ఎందుకంటే ఆఫర్స్ ఉన్న వాటికి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. నిన్న కొంచెం గ్రాండ్ నెక్ సెట్స్ పెట్టి మంచి ఆఫర్ ఇచ్చాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవి కొంచెం సింపుల్ అండి, చాలా సింపుల్ ఉంటాయి అన్నమాట ఇవి.
ఓకే. అచ్చం బంగారం లాగా ఉంటుందండి. ఇదేంటంటే మనకి పంచలోహం మీద ఫార్మింగ్ పాలిష్ అంటారు. చెప్పాను కదా! ఇలా ప్లెయిన్ వాటి మీద అంటే స్టోన్స్ తక్కువగా ప్లెయిన్ ఉన్న వాటి మీద ఏంటంటే ఫార్మింగ్ పాలిష్ ఏస్తారు. అది 2 కాస్ట్ ఉంటుంది. రెగ్యులర్ పాలిష్ కంటే కూడా ఇది ఇంకా 2 కాస్ట్ ఉంటుందన్నమాట. పాలిష్‌లు చాలా రకాలున్నాయండి. ఓకే. సో, మీకు అందుకని అది చెప్తున్నాను. క్లియర్‌గా చెప్తున్నాను. నెక్ సెట్ అయితే ఇంక అచ్చం గోల్డేనండి. గోల్డ్ అనుకుంటే గోల్డ్ అంత బావుంటుంది. చాలా బావుంటుంది నెక్ సెట్. ఓకే. సో, ఇదండి చూడండి నిజంగా గోల్డ్ లాగా ఉంటుందనమాట. వెయిట్ కూడా ఉంది. అంటే వెయిట్ అంటే మనకి గోల్డ్ పట్టుకుంటే ఎలా ఉంటుంది వెయిట్ అలా ఉంటుంది. అండ్ లుక్ కూడా చాలా బావుందండి. ఫార్మింగ్ పాలిష్ చూసుకోవచ్చు. ఒరిజినల్ గోల్డ్‌లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. సెట్ అయితే విత్ బ్యాక్ చైన్‌తో కలుపుకొని సూపర్‌గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇదంతా కూడా ఇలా లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వచ్చేసి మధ్యలో ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు ఇలా చూసుకోవచ్చు. చాలా చాలా బావుంటుంది. ఓకేనా? సో, దీనికి వచ్చిన మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా బుట్టలు వచ్చేస్తాయన్నమాట. చిన్న బుట్టలు. అంటే పైన ఇప్పుడు ట్రెండ్ అండి. ఇలా పైన పెద్ద దిద్దు వచ్చి కింద చిన్న బుట్ట రావడం అనేది ట్రెండ్. అండ్ that మనకి నెక్ సెట్‌గా తీసుకున్నారు కాబట్టి నెక్ సెట్‌గా మనకి ఇట్లా తీసుకున్నారు కాబట్టి హ్యాపీగా మీరు బుక్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ లుక్‌లో ఉంటుంది. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 950 free shipping. Only 950 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సింపుల్‌గా అండి సింగిల్ లైన్‌తో నెక్ సెట్ నిజంగా బంగారం లాగా ఉంటుందన్నమాట. మనకి డైమండ్స్‌లో చేయించుకున్నట్లుగా ఉంటుంది అన్‌కట్ స్టోన్స్‌తో. సో, డాలర్ చూడండి ఎంత బాగుందో. డాలర్ చూసుకోవచ్చు మీరు. చాలా బ్యూటిఫుల్‌గా యూనిక్‌గా ఉంటుంది. పెట్టుకుంటే మనకి రియల్ గోల్డ్ లాగా ఉంటుందండి. ఇక్కడ డ్రాప్ షేప్ అండ్ అలాగే ఇక్కడ మనకి 3 స్టోన్స్‌తో ఫ్లవర్ టైప్ వస్తుంది. కెంపులు, పచ్చలు అండ్ మల్టీలో. అంటే ఇందులో వేరే కలర్స్ ఏం రాలేదు. ఓకేనా? సో, వేరే కలర్స్ ఏం రాలేదు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి లుక్ ఎలా ఉందో. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగుంది సెట్ వచ్చేసి. సో, ఇయర్ రింగ్స్ కూడా చూడండి సూపర్‌గా ఉన్నాయి. చిన్న ఫ్లవర్స్ వచ్చేసి పైన రూబీ అండ్ ఇక్కడ గ్రీన్ వైట్, రూబీ వైట్ చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా యూనిక్‌గా ఉన్నాయి. కొత్త మోడల్ అనమాట. ఇంత సింపుల్ నెక్ సెట్ పంచలోహంలో ఎంత బాగుందో అసలు, వేసుకుంటే కనుక ఎక్సలెంట్ ఉంటుందండి. ఓకే, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. అండ్ మనకి రెగ్యులర్‌గా మల్టీ కలర్స్‌లో గోల్డ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి కాబట్టి అవి అయినా మీరు పేరప్ చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. Just for 1150 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్ సెట్ అయితే చాలా బాగుంది. యూనిక్‌గా, సింపుల్‌గా, బ్యూటిఫుల్‌గా ఉంటుంది. 1150 free shipping with ear tops మొత్తం నెక్ సెట్ వచ్చేస్తుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. టుడే కలెక్షన్స్ అయితే ఏవి నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్లో పర్చేస్ చేసిన వాళ్ళు రివ్యూస్ కామెంట్ సెక్షన్లో, వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. కంపల్సరీ లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.